ఏటూరు నాగారం మండలం శంకరాజ్పల్లి రొయ్యూరు గ్రామాల యూత్ ఆధ్వర్యంలో 3 జిల్లాల స్థాయి నిర్వహించిన వాలీబాల్ క్రీడల ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై గెలిచిన జట్లకు రాష్ట్ర మంత్రి సీతక్క బహుమతులు అందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ క్రీడలు మానసికంగా ఆరోగ్యానికి ఉపయోగపడతాయని, క్రీడలతో పాటు చదువులో రాణించి మనల్ని కనిపెంచిన తల్లిదండ్రులు మనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా మంచి మార్గాలను ఎంచుకొని ఎలాంటి చెడు అలవాట్ల వైపు పోకుండా మనం ఒక లక్ష్యాన్ని ఎంచుకొని పెట్టుకున్న లక్ష్యం వైపు ముందుకు పోవాలని యువతకు సూచించారు.
తల్లేరు ప్రభాకర్ గారు. రాంపూర్ టీంకు కూనూరు మహేష్ గారు, పూజారి వెంకటేశ్వర్ గారు. ట్రోఫీ 10,000. రాంపూర్ సాయిని శ్రీనివాస్ గారు, పైడాకుల అశోక్ గారు 15,000 బహుమతి. అలాగే రెండవ బహుమతి సాధించినటువంటి దూరమైనటువంటి ఆసుపాక గ్రామ panchayat prize money second place Asupaka గ్రామ పంచాయతీ, అశ్వరావుపేట మండలం, రంజిత్ గారు, దేవులపల్లి విజయ్ కుమార్ 20,000 చెక్కు ఇవ్వాలని కోరుకుంటున్నా.
30,000 రూపాయలు దనసరి అనసూయ సీతక్క మంత్రి గారు, సూర్య గారు ఇవ్వడం జరిగింది. పూసూరు గ్రామం నుండి వాలీబాల్ టీం ఫస్ట్ ప్రైజ్ గెలుపొందడం జరిగింది. ఒక్కసారి గట్టిగా చప్పట్లు వాళ్ళకు.
రాంపూర్ టీం బెస్ట్ స్ట్రైకర్ గా, అలాగే బెస్ట్ సెట్టర్ పూలమైన ఆదినారాయణ బెస్ట్ సెట్టర్ గా అవార్డు స్వీకరించడం ఉంది. గా నందు, బెస్ట్ ఆల్రౌండర్ గా సుబ్బు.